రావు.
ఆకాశవాణి. పెళ్లంటే నూరేళ్ల వంట నాటిక. రచన శ్రీమతి ఏ శ్రీదేవి, నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. వినండి పెళ్లంటే నూరేళ్ల వంట నాటిక.
అదిగో పెళ్లి చూపులకి మగ పెళ్లివారు వచ్చేశారు. రండి వదిన గారు, రండి, ఇలా కూర్చోండి.
కమలా, మనలో మనకి మర్యాదలేమిటి? అయినా మళ్ళీ చెప్పలేదనుకునేవు. మావాడు పూర్ణానందానికి పూర్ణం బూర్లంటే ఎంతో ఇష్టం తెలుసా? అవి గాని మీ జ్ఞాన ప్రసన్నాంబకి బాగా చేయడం వస్తే ముహూర్తాలు పెట్టేసుకోవడమే తరువాయి.
ఇదిగో విశాలాక్షి, నేను మీ అత్తగారు స్నేహితులు తెలుసా? పూర్ణానందంపేటలో పుట్టిన మీ పూర్ణానందానికి తాతగారి పేరని వాళ్ళ బామ్మ సోమిదేవమ్మ ఆయనకిష్టమైన పూర్ణం బూరెలతో పెంచి నిండైన బూరెలా తయారు చేసింది, నాకు తెలుసులే.
మా ఇంట్లో వాళ్ళ బామ్మ మాటకే చెల్లుబాటు ఎక్కువ అని చిన్నప్పుడే గ్రహించేసిన పూర్ణబుద్ధి మా పూర్ణానందానిది. అందుకనే బామ్మ కొంగట్టుకుని వదిలేవాడు కాదు మావాడు.
అందుకు బహుమానంగా రాత్రిళ్ళు మీ అత్తగారు నిప్పుల మీద ఇత్తడి బూర్ల మూకుడులో గిన్నెడు నువ్వుల నూనె వేసి కమ్మగా కాల్చుకుని తినే దిబ్బరొట్టిలో నెయ్యి తేనె నంచుకు తినేవాడటగా పెళ్లి కొడుకు.
అవును పిన్ని గారు, వాళ్ళ బామ్మగారు కూడా మనవడికి ఒకటే సూత్రం నేర్పింది, తిండి కలిగితేనే కండగలుగుతుంది, మంచం దగ్గరైనా రాజీపడు గాని తిండి దగ్గర రుచుల దగ్గర మాత్రం కాదురా అబ్బిగా అని.
అందుకే హై స్కూల్ చదువులు దాటి కాలేజీలో చేరినా తక్కిన కుర్రాళ్ళ హాస్టల్లో చేరి హాయిగా చదువుకుంటుంటే మీ పూర్ణానందం మాత్రం బామ్మని కూడా పట్నానికి పట్టుకుపోయి కమ్మగా వండించుకు తినేవాడటగా. ఏనాయనా పూర్ణానందం, ఏంటో నీ దురదృష్టం కొద్దీ మీ బామ్మ ఏడాది తిరగకుండా భర్త పూర్ణానందం గాని వెతుక్కుంటూ స్వర్గం చేరినా నువ్వు మాత్రం ఆవిడ గారు చెప్పిన సూత్రం తూచా తప్పకుండా పాటించావటగా.
అవును బామ్మగారు, మా బామ్మ వెనకాలే తిరగడం వల్ల కాస్తో కూస్తో పాక విద్య అలవడిందిలేండి. దానికి మెరుగులు పెట్టుకుంటూ చేయి కాల్చుకునేవాణ్ణి తప్ప ఒంట్లో నలతగా ఉన్న హోటల్కి కానీ హాస్టల్కి కానీ పోయేవాణ్ణి కాను.
అయ్యో మా బంగారు తండ్రి.
ఈ బంగారు తండ్రి సెలవులు ఇచ్చినప్పుడు ఇంటికొచ్చినా కూరలో ఉప్పు చాలలేదనో పప్పు సరిగా వేపు చాలలేదనో నన్ను సతాయించేవాడు పిన్నిగారు. వీళ్ళ నాన్నగారైతే అమ్మ పోయినా నీకు అత్తగారి పోరు తప్పలేదంటావా విశాల అని వేళాకోళమాడేవారు. నేను మాత్రం ఏ అమాయకపు పిల్ల మీకు కోడలుగా వస్తుందో గాని మీ కొడుకుతో వేయడం కష్టమే సుమండి అనేదాన్ని.
బామ్మగారు, మీ వాడికి చదువైపోయి బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం వచ్చాక పిల్లనిస్తామంటూ వెంటబడేవాళ్లు ఎక్కువయ్యారటగా.
అయితే మాకు ఖరాఖండిగా చెప్పేశాడు సుమండి మా పూర్ణానందం.
ఆ సల్వారు కమీజులు ప్యాంటు షర్టులు వేసుకు తిరిగే ఆడపిల్లలకి షోకుల మీద తప్ప వంట మీద ధ్యాస ఉండదు బామ్మగారు. అందుకే నాకు ఉద్యోగం చేసే పిల్ల వద్దు గాని సాంప్రదాయంగా పెరిగి వంట వార్పు వచ్చిన పిల్లని చూడండి అని చెప్పేశాను. అయితే ఓ వంటలక్కని చేసుకుంటే సరి అని మా చెల్లెలు మంజుల మూతి మూడు వంకలు తిప్పింది కూడాను.
కానీ పూర్ణానందం మాత్రం ఉడుం పట్టు పట్టు కూర్చున్నాడు. ఎట్టకేలకు మీ జ్ఞాన ప్రసూనాంబకు వంట వార్పు బాగా వచ్చని ఇక్కడికి వచ్చాం. రామా ప్రసూన, ఎరా పూర్ణం, ప్రసూనాంబ చీరలో వరూధిన్లా ఉంది కదరా.
ఆ సంగతి తరువాత, ముందు వంటల విషయం అడుగు.
వదినగారు, మా జ్ఞాన కూడా బామ్మనేడులోనే పెరిగినా మరీ పాత చింతకాయ పచ్చళ్ళ సిగ్గుతో వంకర్లు తిరగదు. ఏమనుకోకండి. అదిగో బామ్మగోచులా వాళ్ళ బామ్మని మాత్రం పక్కనే కూర్చోబెట్టుకుంది.
అదో ప్లస్ పాయింట్ లేవమ్మా పెళ్ళికి. ఎరా పూర్ణం.
ఆ సంగతి తర్వాతే, ముందు వంట వచ్చేమో అడుగు.
అబ్బా, ఎంతసేపు తిండిగోలేమిట్రా?
విశాలాక్షి, అందులో తప్పేముందమ్మాయి? తెల్లారులేస్తే జానెడు పొట్టకి కావాల్సింది తిండేగా. అయినా ఇదిగో పెళ్లి చూపులకి లడ్డూలు బదులు పూర్ణం బూరెలు, కజ్జికాయలు స్వయంగా మా జ్ఞాన ప్రసూనాంబే చేసింది తెలుసా? పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని రుచి చూడండి మరి.
అమ్మా, అద్భుతంగా ఉన్నాయే. ఇదిగో ప్రసూన గారు, మీకు వంకాయ బండ పచ్చడి వచ్చా?
వచ్చండి. గోంగూర పచ్చడి, ఆనపకాయ నువ్వులగుండతో కూర ఎలా చేస్తారో చెప్పనా?
అవసరం లేదులేండి, ఆ పేర్లు చెప్పారంటేనే అవి మీకు వచ్చని తెలిసిపోతోంది.
పోనీ వంకాయ ఎన్ని రకాల రుచులు చెయ్యొచ్చునో అడుగు నాయనా.
అడగడం ఎందుకు, నేనే చెప్పేస్తా. వంకాయ కొత్తిమీర పచ్చిమిరపకాయతో ఓ రకం, మెంతికారం కూరి వంకాయ పళంగా ఓ రకం, జీలకర్ర కారం కూరి.
అబ్బో అబ్బో, ఆపేయండి, నోరు ఊరిపోతోంది.
కతికితే అతకదని కానీ లేకపోతే ఇప్పుడే చేసి వడ్డించేది నా మనవరాలు.
ఇంక చాలేరా పూర్ణం, పిల్ల అలసిపోతుంది.
ఒక్క ప్రశ్నే అమ్మా, అరటి దూట కూర, పనసపొట్టు కూర ఎలా చేస్తే అదురుతాయి?
నాకు తెలియదనుకున్నారా ఏంటి? సన్నసన్నగా తరిగి పులుసు ఆవా పెట్టి.
అబ్బో ఏ చాలు అమ్మా, ముహూర్తాలు పెట్టించేసేయి.
ఏంటో కుర్రనాగన్న, అన్నిటికీ తొందరే.
కాదు మరి, పెళ్ళాంచేత బంగారపు రంగులో దోరగా వేయించుకుని ఎప్పుడెప్పుడు బూరెలు తిందామా అని సరదా. ఏంటో అందుకే అన్నారు కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని.
అబ్బా, ఈ శుభ సమయంలో కక్కు మాట ఎందుకు బామ్మగారు, కడుపులో తిప్పుతోంది, మరో మాట అనండి.
అయితే విను, పెళ్ళంటే నూరేళ్ల వంట నాయనా.
ఏమిటో నెల్లాళ్ల హనీమూన్ ఇట్టే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి.
హా, ఇంకెన్నాళ్ళు సెలవు? బోర్ బాబు, అయినా జాయిన్ కావద్దు, పదండి.
అదేమిటి, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా?
హా, అవును, పెళ్లికి ముందే ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించారు మా నాన్న. పెళ్లికని సెలవు పెట్టాను. అయినా ఇంట్లో బోర్ కదా.
సరే సర్లే, మన కొత్త కాపురం తగుతో మొదలవ్వకూడదు. పోన్లే, పది నుంచి ఐదు వరకేగా డ్యూటీ. ఇవాల్టికి హోటల్లో ఏదో అయిందనిపించేద్దాంలే భోజనం. ఆ, కాస్త ఎర్రగోధుమ నూక ఉప్మా చెయ్యి ఈ పూటకి.
హా, అత్తయ్యగారు చెప్పారులేండి మీకిది ఇష్టమని. ఇదిగో తినండి.
ఏమిటో తింటుంటే ఇందులో ఏదో తేడా, రుచి లోపించినట్టు అనిపిస్తోంది. ఏమిటి, అల్లం ముక్క లేలేదా?
హా, ఇంట్లో లేదు అల్లం. ఏం బాగోలేదా?
అల్లం ముక్క వేస్తేనే ఈ ఉప్మాకి రుచి, అయినా సరిగా ఉడికి చచ్చినట్టు కూడా లేదు.
వెధవది, మూకుట్లో ఎంతకీ ఉడికి చస్తేనా, అందుకే తర్వాత కుక్కర్లో పెట్టాను.
ఏమిటి, ఉప్మా కుక్కర్లోనా? అందుకే అందుకే ఇలా తగలబడింది పేస్టులాగా.
అబ్బా, ఏదో ఒకటి తిందురు, ఆకలి తీరడానికేగా ఏదైనా. అసలు ఈ కాలంలో ఈ ఉప్మాలు దోశలు ఎవరు తింటారు? ఎంచక్కా బర్గర్లు పిజ్జాలు.
నిన్న రాత్రి వంకాయ కొత్తిమీరే పచ్చిమిరపకాయ దంచి కాయపళంగా చేసిన కూర నీళ్ళోడింది. ఆ పప్పు పచ్చి కంపు, పులుసు చింతపండు నీళ్ళలా ఉంది తప్ప ఏ కోశానా రుచి పచి లేదు. మోసం మోసం జరిగిపోయింది. చూడు, నిజం చెప్పు, నీకు వంట రాదు కదూ?
అబ్బా నిజమేనండి, నాకు వంట అస్సలు రానే రాదు. మా బామ్మ వండినవి కమ్మగా తినడం తప్ప.
పోనీ బూర్లు త్వరగా చెప్పు, అవైనా వచ్చా?
నిజానికి నూనెలోకి చీదకుండా బూర్లెలా చేస్తారో కూడా తెలీదండి. మన బామ్మలే కాదు, మీ అమ్మగారు మా అమ్మ కూడా స్నేహితులే.
అయితే
అందుకే కొన్ని మీకిష్టమైన కూరలు పచ్చళ్ళు ఎలా చేయాలో నా చేత బట్టి పట్టించారు.
మరి పెళ్లి చూపుల్లో పెట్టిన పూర్ణాలు కజ్జికాయలు అవి?
అది మా బామ్మ చేసినవండి.
మోసం, పెద్దలందరూ కలిపి నా మీద అంత కుట్ర పన్నారా? ఎందుకు?
మరి మీకు ఏ సంబంధం నచ్చకపోతే గోటక బ్రహ్మచారులలా ఉండిపోతారేమోనని.
అంతా నా కర్మ. నీ మీద మండిపడినా ఏం చేయగలను? చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం చేస్తాను చెప్పు?
మిమ్మల్ని చూస్తే బోల్డు చాలేస్తుందండి. నాకు మీ తిండి పిచ్చి గురించి విన్నాక ఈ సంబంధం ఇష్టం లేదు. కానీ మా బామ్మే వంటొచ్చిన మొగుడైతే సుఖపడతావే జ్ఞానా అని నచ్చజెప్పి దీవించింది. అందుకే కష్టపడి అన్నీ బట్టి పట్టి పెళ్లి చూపులకి ప్రిపేర్ అయ్యాను. పోనీ నన్ను క్షమించేయండి.
ఏం చేస్తాం, సరేలే, నేనే నీకు వంట నేర్పిస్తాను.
అబ్బా, ఈ అల్లం కూరలు ఆవకూరలు ఎవరు నేర్చుకుంటారు బాబూ? నాకే కోసానా ఇంట్లో తినడమే తప్ప వంట చేయడం అర్థం కాదు. మా అమ్మ బామ్మ కూడా నేర్పాలని విసిగెత్తిపోయారు. పైగా ఒక అల్లం ముక్క లేకపోతేనే ఉప్మా రుచి ఎందుకు పోతుందో, ఈ దిక్కుమాలిని పాత వంటలేమిటో నాకు మహా చిరాకు సుమండి.
అందుకేనా హోటళ్లలో ఎంచక్కా వెజిటబుల్ బిర్యానీ, సలాడ్లు, పిజ్జాలు అంటూ లొట్టలేసుకుంటూ మరీ తిన్నావు.
మీరెంత తెలివైన వారండి, అవంటే నాకు పిచ్చిష్టం.
అభిరుచి లేందే ఏ విద్య వంట పట్టదులే. నేనేమో పెళ్ళయ్యాక ఎంచక్కా నీ చేత రకరకాల రుచులు చేయించుకుని తిందామనుకుంటే ఆ ఆశ అటకెక్కింది. నువ్వే గనక వంట చేస్తే మూడు రోజులకే పోవడం ఖాయం.
చ, అవేం మాటలండి.
నేనేం పోన్లే, ఇంత కష్టపడి చదువుకుని ఉద్యోగం సంపాదించుకుని చావటానికే? నా పాటలేమో నేనే పడతాను.
ఏమండి, లేచింది మొదలు ఇంట్లో ఉన్నంతసేపు మీరు నా వెనక వెనకనే ఉంటూ ఆవాలు జీలకర్ర లాంటివి సమపాళల్లో పడేందుకు, కమ్మగా వేగేందుకు దగ్గరుండి చెప్తుంటే పక్కింటి వనజాక్షి చిలకా గోరింకల్లా ఉన్నారు అని మురిసిపోయి ముసిముసిగా నవ్వుకుంటున్నారండి.
అయినా నీకు వంట వంట పట్టలేదుగా.
ఏం చేయని చెప్పండి, నేను మాత్రం వంటింట్లో కూడా స్వేచ్ఛ లేదు.
నేను మాత్రం ఏం చేస్తాను? జిహ్వ చంపుకోలేక నేనే చచ్చినట్టు అన్నీ చేసుకుంటుంటే క్యారేజీ మాత్రం నీటుగా సర్దుతున్నావు.
ఒక్క మాట మాత్రం నిజమని ఒప్పుకొని తీరాలి. రోజూ మా కొలీగ్స్ మీరు చేసిన ఐటమ్స్ రుచి చూసి ఆనందంతో మూర్చబోతున్నారు.
కొంపదీసి నేను చేశానని గాని చెప్పావా ఏమిటి?
అబ్బే, నేనే చేశానని చెప్పాలేండి. <laughs> వంకాయ పులుసు పచ్చడంటేనే తెలియదట పిచ్చి మొహాలకి. రోజుకో వెరైటీ తీసుకెళ్లి వాళ్ల మతి పోగొట్టను.
ఎందుకు తీసుకెళ్ళవు? రెక్కల కష్టం నాది కదా. ఏమిటో మీ బామ్మ పెళ్లి చూపులనాడు పెళ్ళంటే నూరేళ్ల వంట అని ఎందుకందో ఇప్పటికి అర్థమైంది.
అందుకే కదండి అన్నారు పెద్దల మాటలు చద్దన్నం మూటలని.
చాలు చాలే, అసలు నా బ్రతుకే వంట అయిపోయింది. ఇది వరకు నా ఒక్కడికే చేసుకునేవాణ్ణి, ఇప్పుడు ఇద్దరికీ ప్లస్ మీ ఆఫీసులో రుచులు చూపించడానికిను.
అన్నట్టు మర్చిపోయాను చెప్పడం. ఏమండోయ్, మా బొంబాయి పిన్ని వాళ్ళు ఆంధ్రా వస్తున్నారట, మనల్ని చూసి వెళతామని ఫోన్ చేశారు.
ఎన్నాళ్ళో మకం.
హా, ఎంత ఓ వారం రోజులుంటారటండి. వాళ్ళ పిల్లలు మా బాబాయ్ గారు మన వైపొచ్చి ఎన్నాళ్లైందో. మీ పాకశాస్త్ర ప్రావీణ్యమంతా చూపించేయాలి, సరేనా?
ఆ మనకెందుకో అవస్థ, హాయిగా హోటల్కి పోదాం. నీకు పలావులు తినక నోరు చచ్చిపోయిందిగా.
అబ్బే, వాళ్ళు ఆంధ్రా భోజనానికి మొహం వాచిపోయారండి. పైగా మనకి మొదటి గెస్ట్లు, హోటల్ ఏం బావుంటుంది.
ఆ నువ్వు నా రుచులు బాగానే మరిగావు, అందుకే హోటల్ పేరెత్తటం లేదు ఈ మధ్య.
ఏం పిన్ని, నా చేతి వంటలు మీకు నచ్చుతున్నాయో లేదో. బాబాయ్ గారు ఏమనుకోకండి, నాది వచ్చి రాని వంట మరి.
ప్రసూన, అసలింత బాగా చేస్తావని అనుకోలేదే. పెళ్ళయ్యాక నీలో ఎంత మార్పు వచ్చిందే, అద్భుతంగా ఉన్నాయంటున్నారు మీ బాబాయ్.
అవునమ్మాయ్, ఈ బూరెలోకి పూర్ణం ఎలా దూరిందో అర్థం కావటం లేదు. నెయ్యి వేడివేడిగా పోసుకొని తింటే ఎంత బాగుందో. లల్లు, నువ్వు నేర్చుకోరాదు, పిల్లలకి ఎంతో నచ్చాయి ఇవి. నేను బొంబాయిలోనే పుట్టి పెరిగానాయే, తెలుగు వంటలకి జిహ్వ జిలార్చుకుపోయినట్టయింది.
మీరేం అనుకోపోతే మరో రెండు రోజులు ఉందామనుకుంటున్నామే ప్రసూన.
ఇదిగో ప్రసూన, వెళ్ళే రోజున ఆవబెట్టిన అరటి దూటకూర మళ్ళీ చేసి రైల్లో కూడా కాస్త కట్టివ్వాలి సుమా.
దానికేం భాగ్యం లేండి.
ఏమండోయ్, మా పిన్ని మీరే వంటలన్నీ చేస్తున్నారని కనిపెట్టేసిందండి. అయినా మీకు తెలిస్తే బావుండదని లేచేది కాదుట. ఎంత అదృష్టవంతురాలివే జ్ఞానా అంటూ ఒకటే పొగట్టం. మనకిష్టమైనవి కొనుక్కోమని రెండు వేలు చేతిలో పెట్టింది పిన్ని.
ఆహా, బక్షీష్ ఇచ్చారన్నమాట.
ఛా, అవే మాటలండి. బొంబాయి తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఫోన్ చేస్తారట. వీలైతే పనసపొట్టు పులుసు ఆవపెట్టిన కూర ప్యాక్ చేసి తెచ్చిపెట్టమన్నారు.
అంతా అంతా నా కర్మే పెళ్ళంటే.
మా ఆఫీస్లో అందరికీ తెలిసిపోయిందండి మీ వంట వ్యవహారం. అయితే వాళ్ళు చిన్నబుచ్చుకునేలా కాకుండా నన్ను పొగడ్తలతో ముంచెత్తేస్తున్నారు సుమండి. నిజంగా జీవితంలో ఇంతకంటే ఏం అదృష్టం కావాలండి. ఈ ఆదివారం పిక్నిక్ వేశారు మా వాళ్ళంతా.
అయ్య బాబోయ్, వంకాయ ఉల్లికారం కూరి కాయపళంగా చేసిన కూర, పూర్ణ బూర్లు, పులిహోర మన వంతుకొచ్చాయి. అవునా?
ఎంత తెలివితేటలో! కాకపోతే ఓ పాతిక మందికి సరిపడా. ఏమండి, శనివారం సెలవు పెట్టేయండి. కాస్త శరీరం రెస్టుగా, బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది. అన్నట్టు మా కొలీగ్ వసంత వాళ్ళ ఆయన తినండి పడిపడి అనే టీవీ ఛానల్లో పనిచేస్తున్నారు. ఆదివారం వీడియో కెమెరాలో మీతో ఇంటర్వ్యూ కూడా రికార్డు చేస్తారట, పూర్ణం బూర్ల తయారీ మీద డిమాన్స్ట్రేషన్తో సహా. నాకిప్పటిదాకా తెలియనే తెలీదు, ఈ కాలం వాళ్ళకి పూర్ణం బూర్లు చేయడం రానే రాదట. టీవీలో వస్తే మీకెంత పేరో, మీ భార్యగా ఆఫీస్లో నాకును. మర్చిపోయాను, మా ఆఫీసర్ గారికి ఈ రకం బూర్లంటే పిచ్చి ఇష్టమటండి. వాళ్ళింట్లో ఫంక్షన్కి మీ సలహాతో మీ ఆధ్వర్యంలో చేయిస్తామని చెప్పారు నిన్ననే. నాకు ప్రమోషన్ ఖాయం. మా కొలీగ్స్ అంతా ఉడుక్కుని చేస్తున్నారు.
ఇదిగో ఇప్పుడు పూర్ణం బూరెల పూర్ణానందం గారితో పరిచయం చూడండి. మీ కలర్ టీవీలో బూరెల బంగారు వర్ణం చూసి లక్షలాది ప్రేక్షకులు సీట్లు కత్తుకుపోయి లొట్టలేస్తున్నారు కదూ. <laughs> బాగా వేయండి. ముందుగా వారి భార్య జ్ఞాన ప్రసూనాంబ గారు ఓ విజ్ఞాపన చేస్తున్నారు, చూడండి.
స్వతంత్ర అభ్యర్థి పూర్ణం బూర్ల పితామహుడు పూర్ణానందం గారికే మీ ఓటు వేసి గెలిపించండి. మా పార్టీ గుర్తు పూర్ణం బూరే అని కోరుతున్నారు. ఓటు వేసిన వాళ్ళందరికీ బుట్టెడు పూర్ణం బూర్లు ఫ్రీ.
ఓసిని సిగ్గు చెమడా, నా బ్రతుకే వంటైపోయింది కదే, నా కర్మ. ఈయనకి బూర్లు పిచ్చే.
మీరింతవరకు పెళ్లంటే నూరేళ్ల వంట నాటిక విన్నారు. రచన శ్రీమతి ఏ శ్రీదేవి, నిర్వహణ శ్రీ ఎలిసర నాగేశ్వరరావు, సహకారం శ్రీ తమ్మిన శివశంకర్రావు. ఇందులో పూర్ణానందం శ్రీ హెచ్విఆర్ఎస్ ప్రసాద్, ప్రసూన కుమారి why Nagarupa, బామ్మగారు శ్రీమతి ఎం చంద్రసేన, కమలమ్మ.